మొన్న జరిగిన లంబడోళ్ళ గెట్టు పంచాయతీ విషయంలో యాదవ కులానికి సంబంధించిన వ్యక్తులు లంబడోళ్ళ పాలోళ్ళ పంచాయతీలో వచ్చి అకారణంగా మిరపొడి కారంపొడి వేసి కట్టెలతో చిన్నపిల్లలు ఆడవాళ్ళని చూడకుండా దారుణంగా కొట్టడం జరిగింది. ఆయన ఈ ఒక్క ఇష్యూ మీదనే కాదు, గతంలో కూడా చాలాసార్లు చాలామందిని బెదిరియడం, దాడులు చేయడం జరిగింది. గత ప్రభుత్వం పాలనలో ఆయన మీద ఏ ఒక్క కేసు కూడా కాలేదు. గత ప్రభుత్వ నాయకుని అండదండలతో దాడులు చేయడం జరిగింది. అదే పరంపరను కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అలాగే భయభ్రాంతులకు గురి చేస్తూ లంబడోళ్ళ పాలోళ్ళ పంచాయతీ గట్టు పంచాయతీలో ఆయనకేం అవసరం, మధ్యవర్తిగా వస్తే వచ్చిందే జొన్నలు వేసిండ్రు, ఇంత ఇంత పెద్ద జొన్నలు ఉన్నాయి, దాని జొన్న మొక్కలు ఉన్నాయి, దాంట్లో వచ్చి చెడగొట్టడానికి వచ్చి ప్రీ ప్లాన్డ్గా మార్నింగ్ నుంచి ప్లాన్ వేసుకొని తాగి ఆ యాదవ పిల్లల్ని తీసుకొని వచ్చి దాడులు చేయడమే కాక పైనుంచి కొంతమంది ఈ బుచ్చన్న, చిందర్పల్లికి సంబంధించిన బీజేపీ నాయకుడు బుచ్చన్న, ఆయనకు కేసు అయింది, ఆయన లోపలికి వెళ్ళిపోయిండు. దాన్ని ఉద్దేశించుకొని ఆయన కుల రాజకీయం చేయడం మొదలుపెట్టిండు. ఆయననే బుచ్చన్న కొడుకే ప్రతాప్ అని, ఆయన ప్రతాప్ మీదనే గత ప్రభుత్వంలో ఇదే ఈ చిల్లర మూకల బ్యాచ్, ఆ బ్యాచే అట్రాసిటీ కేసులు పెట్టడం జరిగింది. అది తెలియదా బుచ్చన్నకు? ఈయన బుచ్చన్న మా మావోడు చాలా మంచోడు, పత్తిత్తు, ఏది ఎలా ఎవరికి దాడులు చేయలే చేయలేదా? ఇదే గొల్లోల మీద అర్ధరాత్రి ఇంటి మీద చంపడానికి పోలేదా? ఇద్దరు పిల్లలు చనిపోతే ఉసుక మాఫియాలో తాండలో గుంత కొట్టి ఉసుక చేస్తుంటే ఇద్దరు పిల్లలు చనిపోయినప్పుడు ఇద్దరు పిల్లల చనిపోయినప్పుడు కంపల్సేషన్ కోసం న్యాయం కోసం ధర్నా చేస్తే ధర్నా చేస్తున్నారని పోలీసుల సమక్షంలో గుత్పలు తీసుకొని గ్యాంగ్ వేసుకొని కొట్టలేదా? సిఏ ఆఫీస్లో పోలీసుల సమక్షంలోనూ మా ప్రజాప్రతినిధి మా కౌన్సిలర్ మీద దాడి చేయలేదా? ఇవన్నీ కేసు అయినప్పుడు అది తెలియదా? కోయిలకొండ ఎక్స్ రోడ్ నుంచి కోయిలకొండ వరకు ఎంతమందిని కొట్టిండు? ఒక చిందర్పల్లికి సంబంధించిన ఒక వ్యక్తి వాళ్ళ భయానికి ఇల్లు విడిచిపెట్టి మహబూబ్ నగర్లో బతుకుతున్నాడు. తెలియదా ఇది బుచ్చన్న? గత పది పద్నాలుగు సంవత్సరాలుగా మా పాలోళ్లకు మాకు గట్టి పంచాయతీ జరుగుతుంది. అది ఇంతకుముందు కేసులైనాయి, ఇప్పుడు కూడా ఇది ఉంది. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము చేసుకుంటున్నాం. దాన్ని పట్టుకొని ఇది దాదాగిరి చేయడం, దాన్ని కాంట్రాక్టర్ లక్ష రూపాయలు మాట్లాడి లక్ష రూపాయలు ఇచ్చిండంట ఆ రోజు. ముప్పై వేలు ట్రాక్టర్ పది నిమిషాల్లో ఇట్లా దున్నేస్తుంది, దానికి ముప్పై వేలు ట్రాక్టర్ కిరే. ఇవన్నీ కాంట్రాక్ట్ పట్టుకొని ఈ విధంగా వచ్చి దాడులు చేస్తారు. పైనుంచి కేసులు అయినప్పుడేమో కులం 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 అని, కులం గుణం మంచిగా ఉంటే కులం ఎక్కడ పోతుంది? ఈ ఒక్కటేసారి కాదు, గతంలో కూడా చాలా సార్లు దాడులు చేసి చేసిండు ఆయన. ఏమన్నా అంటే బెదిరియడం. మా ఫ్రెండ్ నా ఎంబడి తిరుగుతుండే ఒక రవి అని, ఆయనకు రోడ్డు తిన్న తర్వాత వాకింగ్ చేస్తున్నాడు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో, పట్టుకొని కొడితే పన్నే ఇరిగిపోయింది. కొట్టి కొట్టి చావు దెబ్బలు కొట్టి మళ్ళీ ఆయన మీదనే హత్యాయత్నం, రివర్స్ కాంప్రమైజ్ లేకుంటే ఇట్లా కేసులు రివర్స్. అధికారాన్ని అప్పట్లో ఉపయోగించుకొని మేము అలా ఉపయోగించుకుంటున్నాం. ఆయన ఉస్కా మాఫియా చేస్తాడు.
నాలుగు ట్రాక్టర్లు ఉంటాయి, ఒక టిప్పర్ ఉంటుంది. వాళ్ళ చేను మొత్తం చెరువు చేసేసాం, తోగి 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 ఫిల్టర్ ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తూనే ఉంటుంది. ఏనాడైనా ఆయనకు అడ్డం పోయినామా? ఆయననే ఒళ్ళు బలిచి కావాలని మా పాలోల పంచాయతీలో వచ్చి ఆడోళ్ళు చిన్నపిల్లలని చూడకుండా, వీడియోలు ఉన్నాయి కదా, మీరందరూ చూసిందే, ఆ విధంగా కొట్టడం, పైనుంచి కేసులు అయినప్పుడేమో ఈ విధంగా కులం అడ్డం తేవడం ఎంతవరకు కరెక్ట్? ఆ బుచ్చన్న విజ్ఞతకే వదిలేస్తున్నాం.